అటు ఐదు ఇటు ఐదు.
ఈ ఐదు
మనం తర్వాత ఫ్యూచర్లో కూడా ఇంకా మనం ఇంకా తోట పెట్టుకో పెంచుకొని మనం తర్వాత ఇంకెక్కువ వేసుకోవచ్చు.
ఎక్కువ వేసుకోవచ్చు.
ఉమ్.
అంటే ముందు పట్టు పరిశ్రమలో పెట్టాలనుకున్న వాళ్ళు ముందు తోట పెంపకం చేయాలి. మల్బరీ తోట పెంపకం చేసి అది ఆరు నెలలకు చేతికొస్తుంది కాబట్టి ఆ లోపలనే షెడ్ నిర్మాణం చేసుకొని తర్వాత ఈ స్టాండ్లన్నీ ఏర్పరచుకోవాలి.
తోట పెట్టుకుని
అంటే మీరు ము- ఆ, మొదలు అంటే గుడ్ల ద్వారా చేయాలని అనుకున్నారు కదా, అంటే గుడ్ల ద్వారా తెస్తే ఎక్కువ సమయం పడుతుందా ఇరవై ఒక్క రోజుల కంటే?
టెన్ డేస్ వేస్ట్ అవుతుంది. మళ్ళీ మనకు అంత అనుభవం లేదు కదా ఇప్పుడు.
వేస్ట్ అయితే. ఓకే,
అనుభవం లేదు కాబట్టి మనం స్టార్టింగ్ అంటే వీళ్ళకి వచ్చిన రైతులు ముందు ఒక టూ త్రీ ఇయర్స్ దాకా మనం చాకీ సెంటర్ ద్వారా తెచ్చుకునేది మనకు కొంచెం సేఫ్టీ అవుతుంది.
మంచిది. అంటే ఆ, ఇది మొదలు పెట్టాలనుకున్న వాళ్ళు, కొత్తగా వచ్చేవాళ్ళు గుడ్ల ద్వారా కాకుండా పురుగుల ద్వారానే, అంటే ఫస్ట్ పురుగులు తెచ్చుకొని ఉత్పత్తి చేసుకుంటే కొంచెం వాళ్ళకి అనుభవం వస్తది, దాని ద్వారా లాభం పొందొచ్చు అని.
పురుగులు కొంచెం మన అనుభవం వచ్చేదాకా ఉమ్.
అంటే ఇది దశ ఎట్లా ఉంటది మన దగ్గరికి? ఒకవేళ అంటే పురుగులను తీసుకొచ్చినాం, ఈ దశ ఎట్లా ఉంటది? పెంపకం దశ ఎన్ని రోజులకు ఆ, ఏం చేయాల్సి వస్తది వాటికి?
మనకు అక్కడి నుంచి సెకండ్ మోల్డింగ్కి వస్తుంది.
వస్తది ఇక్కడికి.
ఇక్కడికి వచ్చినాక మనం నిద్రావస్థలోనే ఉంటాయి.
ఓకే
ఆ, తర్వాత రోజు లేస్తాయి.
ఓకే.
మనం ఒక త్రీ డేస్ ఆకేస్తాం. త్రీ డేస్ దాకా మల్బరీ ఆకు ఫస్ట్ తెచ్చిన రోజు ఒకటే స్టాండ్ ఉంటుంది.
మల్బరీ ఆకు. ఓకే
ఒకటే స్టాండ్లో మొత్తం సెకండ్ మోల్డింగ్ మొత్తం ఒకటే స్టాండ్లో వేసుకోవాలి. అంటే వంద గూర్లు తెస్తాం మనం.
ఓకే.
ఆ?
వంద యూనిట్లు ఉం.
వంద యూనిట్లు తెస్తే ఒకటే స్టాండ్లో వేసుకోవాలి. నేను డే తర్వాత నిద్ర లేస్తాయి. లేచినాక త్రీ డేస్ తర్వాత మళ్ళీ నిద్ర వస్తుంది. త్రీ డేస్ దాకా మనం ఆకేయాలి.
ఆకేయాలి.
ఉమ్.
అంటే వచ్చినాక ఒక మూడు రోజులు తింటాయి, తర్వాత మళ్ళీ నిద్ర అవస్థకు పోతాయి.
మళ్ళీ నిద్ర వస్తుంది. మళ్ళీ తర్వాత ఒక నాలుగు రోజులు నాలుగు రోజులు తిన్నాక మళ్ళీ ఫోర్త్ మోల్డింగ్.
నాలుగు రోజులు.
అప్పుడు అవి ఎట్లా పెరిగినా కొద్దీ మనం ఎక్స్టెండ్ చేసుకోవాలి స్టాండ్లు.
ఓకే.
పెరిగినా కొద్దీ ఎక్స్టెండ్ చేసుకుంటారు. తర్వాత ఫోర్త్ మోల్డింగ్ అయినాక ఆ, రెండు స్టాండ్లు అవుతాయి.
మీరు ఇప్పుడు వంద యూనిట్లు తెచ్చినా అని అన్నారు కదా, సుమారు ఎన్ని పురుగులు ఉంటాయి వంద యూనిట్లలో?
ఉమ్.
సుమారుగా
యాభై ఐదు వేల నుంచి అరవై వేల పురుగు.
యాభై ఐదు వేల నుంచి అరవై వేల పురుగులు ఉంటాయి సుమారుగా వంద యూనిట్ల లోపల.
ఉమ్, ఉమ్, ఉమ్.